Not exactly. Nipple pain అనేది వేరే విధంగా రావచ్చు. పాలిచ్చే తల్లిలో నిప్పుల్ పెయిన్ వచ్చే అవకాశం ఉంటుంది. అట్లాగే ఏదైనా ఇన్ఫెక్షన్ అది ఉండొచ్చు ఒక్కోసారి. రెండవది ఏంటంటే ఒక్కోసారి పేజెట్స్ డిసీజ్ అది నిప్పులు అదొక సపరేట్ ఎంటిటీ. దాంట్లో విధంగా మంట అది ఉండి ఎగ్జిమా లాగా గజ్జిలాగా అందులో పుండు అది రావడం అది క్యాన్సర్ లక్షణము. కాబట్టి దాన్ని మనం క్యాన్సర్ లాగానే ట్రీట్ చేయాలి. నిప్పుల నుంచి వచ్చే డిశ్చార్జ్ అంటే ఏదైనా రసి కారినట్టు కానీ లేకపోతే రక్తం కారడం అంటే అది కూడా నార్మల్ కాదు, అబ్నార్మల్, రోగం సంబంధించింది. డక్ట్ ప్యాపిల్లోమా అని మిల్క్ డక్ట్స్లో, డక్ట్ కార్సినోమా అని ఉంటాయి. కాబట్టి అటువంటి సిమ్టమ్స్ ఉన్న వ్యక్తి నిప్పుల నుంచి డిశ్చార్జ్ వచ్చినా, లేదు నిప్పుల్లో క్రాక్ లాగా వచ్చినా, లేదు నిప్పుల్లో అల్సర్ ఉన్నా అబ్నార్మల్ ఉంది కాబట్టి డాక్టర్ గారిని వెంటనే సంప్రదించడం మంచిది.